ఇన్సూరెన్స్ ఉందా బాబు?
లేకున్నా ఏం కాదు.
అది మేము ఇక ఆ కమ్మలు ఉంటాయి కదా, తాటి కమ్మలు తాటి కమ్మలు కోసి తాటి కమ్మలతో ఈ.
అవును, అదే ఈత కమ్మలు కాము మనం, ఎందుకంటే షెడ్ ఏమైనా డ్యామేజ్ అయితే వాళ్ళని పంపించి.
అందరికీ న్యాయం జరిగే విధంగా కొద్దిగా ముందు కానీ కంపల్సరీ ఇవ్వడం. ఇది ఇంకా తొందరనే ఇస్తారు, దానిలో ఎలాంటి సమస్య లేదు. మేము ముందు ఉంటాం, ఇంకో మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు అంతేనా? అక్కున్నది ప్లస్ ఇంకో కొన్నాను వీళ్ళు ఉన్నారు. రైతుల సమస్య అందరూ ఉన్నారు. మీరు ఏదైనా ఉంటే సమాచారం మాకు ఇవ్వాలి. అదరి ఎవ్వరు రైతులు మాత్రం అధైర్యపడవద్దు. నిన్న మాట్లాడతా.
మోంతా తుఫాన్లో నష్టపోయిన వరి పంటలు కానీ, మరి పశువులు కానీ, మరి కల్వర్ట్లు తెగిపోవడం వల్ల మరి గౌరవ మంత్రివర్యులు కూడా మరి ఆయా గ్రామాల్లో పర్యటించి సమాచారం సేకరించుకొని వారికి రైతులు న్యాయం జరిగే విధంగా మరి రోడ్లు కట్ అయినాయి కాబట్టి వాటికి కూడా సరైన సౌకర్యం కల్పించడానికి మరి ప్రణాళిక తయారు చేసి ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా కలెక్టర్లు కానీ మరి చెప్పడం జరిగింది. మరి ఇంత చేసినా కూడా మరి ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని ప్రతిపక్షాలు అనడం చాలా సిగ్గుచేటు. మరి కేంద్రంలో అధికారంలో ఉండి కూడా మరి ఈరోజు కనీసం రా కేంద్ర మంత్రివర్యులు కొన్ని గ్రామాలను పర్యటించక మరి ఈరోజు తాత్పర్యం చేస్తూ మరి రాష్ట్రంలో ప్రభుత్వం ఉందని కదా ఇస్తా విధంగా మాట్లాడడం ఇది మంచి మంచి సమ.
విపత్తు వల్ల జరిగిన సందర్భంగా రైతులు కానివ్వండి, వేరే వేరే కార్యక్రమాల వల్ల పశువులు కానివ్వండి, రైతులందరికీ పశుపాకలు కూలిపోయి రోడ్లు నష్టపోయి అందరికీ కానీ అందరూ అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి.
ఓ లింగనా.
గవర్నమెంట్ ఎప్పుడు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విపత్తును సంభవించిన వేళలా ప్రతి ఒక్కసారి సాయం చేస్తే పోయినసారి రాజశేఖర పీరియడ్లో కానివ్వండి, ఎప్పుడన్నా చూడండి గవర్నమెంట్ పేదల గవర్నమెంట్ కాబట్టి విపత్తు జరిగిన నష్టపోయిన జరిగిన రైతులందరికీ మనవి అనేది ఏమనగా అందరూ ధైర్యంగా ఉండండి. గవర్నమెంట్ చేసే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అందరినీ నష్టం పూడ్చే ప్రయత్నంలో గవర్నమెంట్ ఉన్నది కదా. మన మంత్రి గారు.
నియోజకవర్గాన్ని రప్పించి ఏరియల్ సర్వే ద్వారా అన్ని పంట పొలాలను చూపించి అలాగే రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతులకు భరోసా ఇస్తూ ఖచ్చితంగా పంట నష్టాన్ని మేము భరిస్తాం, ఎకరానికి పదివేల రూపాయల చొప్పున, అలాగే ఏదైనా మూగజీవాలు చనిపోతే ఐదు వేల రూపాయల చొప్పున, అలాగే ఎద్దులు ఆవులు ఏమైనా చనిపోతే యాభై వేల రూపాయల చొప్పున, ఏదైనా ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వం తరపున ఐదు లక్షలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇలాంటి హామీ ఇచ్చి మా రైతులను ఆదుకున్నందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అలాగే రైతులు కూడా ఎవరు అధైర్యపడవద్దు. గౌరవనీయులైన మంత్రి గారు అధికారులతో ఎప్పటికప్పుడు చర్యలు జరుపుకుంటూ, గౌరవనీయులైన కలెక్టర్ గారు ఎప్పుడు సంప్రదింపులు జరుపుకుంటూ రైతులకు అలాగే రెవెన్యూ సిబ్బంది అలాగే వ్యవసాయ అధికారులను ఒక తాటిపై తీసుకొస్తూ భూములను కూడా ఏంటంటే ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టం జరిగిన రైతుల మోకా మీదకి వెళ్ళి సర్వే చేసుకుంటూ ఖచ్చితంగా వారికి న్యాయం చేసే విధంగా ప్రతి రైతుకు ఏంటంటే ధైర్యం ఇచ్చి భరోసా ఇస్తుందని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా ఎన్నోసార్లు నష్టపోయి వడగల వర్షాలు వస్తే కూడా మేము రైతులను ఆదుకున్నామనే ప్రభుత్వం రైతు రాజ్యమే రామరాజ్యంగా మేము భావిస్తున్నాం. అలాగే ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే రైతులు అధైర్యపడద్దు. వ్యవసాయ అధికారులు ప్రతి గ్రామంలో తిరుగుతున్నారు. ఎవరు కూడా మా మా పొలాల కాడికి రాలేదని అధైర్యపడద్దు. ఎవరైనా ఒకవేళ మీ పంట నష్టపోయి అక్కడికి మోకా మీదకి రాకపోతే మీరు ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి వెళ్ళి కార్యదర్శి గారిని అయినా కానీ ఏవో గారిని ఖచ్చితంగా కలవండి. అందరికీ న్యాయం చేస్తుంది గౌరవ మంత్రి గారు కూడా.
పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రజాపాలన. మొన్న మోంతా తుఫాన్ వల్ల తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు పన్నెండు జిల్లాలలో వరదల తాకిడికి ప్రాణ నష్టం, పంట నష్టం, అదేవిధంగా చాలా విధాలుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల లోపల వరద వల్ల చాలా నష్టం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ యొక్క సందర్భంగా మోంతా తుఫాను తాకిడికి ప్రాం తాకిడికి గురైనటువంటి ప్రాంతాలను గౌరవ మంత్రి మంత్రివర్యులు వెంటనే సమాచారం తెలియగానే స్పందించి దాదాపు నియోజకవర్గంలోని అన్ని అన్ని గ్రామాలలో ప్రత్యక్షంగా పర్యటించడం జరిగింది. అంతేగాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏరియల్ సర్వే ఏరియల్ సర్వే ద్వారా హుస్నాబాద్కు హుస్నాబాద్ ప్రాంతంతో పాటు వరంగల్ పర్యటించినటువంటి ఒక సందర్భం. ఈ యొక్క సందర్భంగా ఇది ప్రకృతి వైపరీత్యం అనేది చాలా బాధాకరమైనటువంటి ఒక అంశం అయినప్పటికీ కూడా నష్టపోయినటువంటి ఒక రైతులకు ఇవాళ ఆస్తులు నష్టమైన వాళ్ళు, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు కావచ్చు, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి యొక్క పశువులు కొట్టుకుపోయిన వాళ్ళు, ప్రాణ నష్టమైన వాళ్ళు, పంట నష్టమైన వాళ్ళు అందరికీ కూడా అన్నదాతను ఆదుకునేటువంటి యొక్క చిత్తశుద్ధి, ధర్మం గత కొంతకాలం నుంచి చూస్తున్నాం. అది కాంగ్రెస్ పాలనలోనే ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వానికే సాధ్యమైనటువంటి ఒక విషయాన్ని ఈ యొక్క సందర్భంగా మనందరం గమనించాలి. గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ యొక్క వరద సాయం ఏది బాధితుల కోసం, నష్టపోయిన రైతుల కోసం ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా మూగజీవాలు చనిపోయినా, తర్వాత ఎడ్లు బర్రెలు చనిపోయినా కానీ వారికి కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం ఇస్తామని చెప్పి నిన్న పత్రికా సమావేశంలో తెలియడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలంగాణ రైతాంగాన్ని కోరేది ఒకటే కోరుతా ఉన్నా, మనందరికీ తెలుసు గత పదిహేను ఇరవై సంవత్సరాలు ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ రైతన్నను ఆదుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ కొంతమంది అడ్డగోలుగా మాట్లాడుతున్నారు, అక్కడికి రాని అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నా, గతంలో కూడా కరీంనగర్ జిల్లాలో వరదలు వచ్చినప్పుడు చొప్పదండి ప్రాంతంలో మొక్కజొన్న వరి నేలమట్టమైనప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చింది, పదివేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాము, మేము సాయం చేస్తాం రైతన్నకని చెప్పి మాట్లాడి ఇంతవరకు కూడా ఒక నయా పైసా సాయం చేసినటువంటి ఒక పాపాన పోలేదు. ఇంకొక పార్టీని కూడా నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మొన్నటికి మొన్న కామారెడ్డి లోపల బీభత్సమైన వరదలు వచ్చినాయి. అక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ పార్టీ అంటే కేంద్ర పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఓ ఫ్లోర్ లీడరు కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్లకుండా కనీసం వరద బాధితులను పరామర్శించకుండా వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వకుండా ఎక్కడో ఉన్నాడు, అడ్రస్ లేకుండా లాపత్తగా ఉన్నాడు. ఇవాళ కేంద్రంలో ఉండేటువంటి ఒక బీజేపీ ప్రభుత్వంలో పనిచేసే మంత్రులను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ ఏది ఏ రాష్ట్రంలో కానీ ప్రకృతి వైపరీత్యాలకు కేంద్రం సాయం చేయాలి. ఇవాళ ఆంధ్రకు చిన్న చిన్న తుఫాను వచ్చేసి గుడిసెలు కూలికపోయి కొట్టుకపోతే వాళ్ళకి వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏం పాపం చేసింది? ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఒక భాగం కాదా? మీకు అనుకూలమైన ప్రభుత్వాలు ఉంటే ఒక రకంగా చూస్తారు, మీకు అనుకూలంగా లేనటువంటి అంటే మీ పార్టీ కానటువంటి ఒక ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ రాష్ట్రాలు అయితే ఉందో అక్కడ ఏది సవతి ప్రేమ చూపించే విధంగా మీ యొక్క విధానాలు ఉన్నాయి. ఇవాళ మేము అందరికీ చెప్తున్నాం, తెలంగాణ రైతాంగాన్ని రైతు బిడ్డలను ఆదుకునేటువంటి ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎక్కడ కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. ఇంకా పోతే
మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాదులో ఉండి కూడా ఇక్కడ అధికారులను అందరినీ అలర్ట్ చేసి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, గ్రామ గ్రామాన ప్రజాప్రతినిధులను అందరినీ వారందరికీ ఫోన్లు చేసి ఖచ్చితంగా ప్రజల పక్షాన మీరు ఉండి ఎక్కడైతే నష్టం జరుగుతున్నదో నష్ట నివారణ చర్యలు చేపట్టండి, ప్రతి గ్రామంలో రైతులను ఆదుకునే విధంగా వాళ్ళకి అలర్ట్ చేయండి అని చెప్పి మమ్మల్ని అందరినీ పురమాయించడం కూడా జరిగింది. పురమాయించడమే కాకుండా గంట గంటకు అందరికీ ఫోన్ చేస్తూ పరిస్థితులు ఎట్లా ఉన్నాయని అక్కడి నుండి మమ్మల్ని మా దగ్గర నుండి సమాచారం సేకరించారు. అక్కడే ఉండి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారిని ఈ ప్రాంతంలో మా ప్రాంతం చాలా వర్షం బాగా ఉన్నది, మోంతా తుఫాన్తోని మా ప్రజలు అల్లకల్లోలంగా ఇబ్బంది పడుతున్నారు, మీరు రావాల్సిందే, ఆ ప్రాంతంలో ఉన్న నష్టాన్ని నివారణ కోసం మీరు వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని ఒప్పించి మెప్పించి ఏరియల్ సర్వే ద్వారా కూడా ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చారు.
రాత్రి రాత్రి హుటాహుటిన బయలుదేరి మళ్ళీ ఇక్కడికి మధ్యాహ్నం వరకు వచ్చి ఎక్కడిదక్కడ అన్ని గ్రామాలను చూసి మండలాల వారీగా నియోజకవర్గం మొత్తం ఎక్కడ బాగా నష్టం జరిగిందో ఆడపోయి చూసి బాగా అందరినీ కూడా ఓదార్చాను. ఇది ఇది సేవ చేసే మార్గం అంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు మేలు చేయాలన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, అంతకన్నా ముందు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎప్పుడున్నా కూడా రైతుకు ఏ ఆపద వచ్చినా వాళ్ళు హక్కున చేర్చుకున్నారు, వారికి న్యాయం చేసే విధంగా ఆర్థికంగా ఆదుకున్నారు. ఈరోజు మొన్నటిదాకా మనం పది సంవత్సరాలు చూసినాం, మాయ మాటలు చెప్పారు, గారడి మాటలు చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం నిక్కచ్చిగా నిజాయితీగా ఏ ఎక్కడైతే ఎక్కడైతే నష్టం జరుగుతున్నదో వారికి ఇవ్వాల్సిందే. ఇది రైతు రాజ్యం. ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రైతు బిడ్డలను ప్రతి గ్రామంలో ఉన్న పౌరులందరినీ ఆదుకుంటామని ముఖ్యమంత్రి గారు వెంటనే ప్రకటించడం కూడా జరిగింది. ఎకరాన పదివేల రూపాయలు వారు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అధికారులందరూ మీరు ప్రతి గ్రామానికి వెళ్ళండి, ప్రతి ఎకరాను పరిశీలన చేసి నష్టం ఎక్కడ జరిగితే వారికి న్యాయం చేసే విధంగా రిపోర్టులు తీయండి, రిపోర్టులు మాకు పంపించండి. ఏమైనా పశువులు చనిపోతే యాభై వేల రూపాయలు, మరి గొర్రెలు మేకలు లాంటివి అయితే ఐదు వేల రూపాయలు, ఒక ఎకరం కనుక వరి నష్టపోతుంటే ఒక పదివేల రూపాయలు వారికి ఇస్తే వారికి కొంచెం ఉపశమనంగా ఉంటుందని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కొంతమంది మిత్రులారా, ఈ ప్రాంతంలో ఉండే మీరు రాజకీయం చేయాలనుకుంటున్నారు, రాజకీయం కరెక్ట్ అయింది కాదు. ఇప్పుడు ఆపదలో ఉన్నారు మన వాళ్ళందరూ, చాలా నష్టపోయి ఉన్నారు. వారిని అధైర్యపరచకండి, వారిని ధైర్యం చెప్పండి. వారికి ఈ ప్రభుత్వం ఉన్నది, నిజాయితీగా మనకు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మనకు మన ప్రాంత వాసులకు అందరికీ న్యాయం జరుగుతుంది. ఆ విధంగానే మన మంత్రివర్యులు ప్రయత్నం చేస్తున్నారు, అధికారులకు చెప్తున్నారు. మీరు కూడా ఇబ్బంది పడద్దని ప్రభుత్వం తరపున, ఈ మంత్రివర్యుల తరపున ప్రజలకు మీరు చెప్పాల్సి చెప్పాల్సి ఉంటుంది. ఒక వాలంటరీగా ఒక వాలంటరీగా ఒక బాధ్యతగా, ఒక ఈ ప్రాంత పౌరులుగా మీరు అందరినీ అందరినీ ధైర్యం నింపాల్సింది. కానీ ఇక్కడ చూసినా ఏమో అదో ఇదో అంటే ఇది కరెక్ట్ అయింది కాదని మిమ్మల్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. దయచేసి రైతు నష్టపోయి ఉన్నాడు, అతనికి ధైర్యం చెప్పాలి కానీ అతన్ని ఇంకా మనం ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. ఏదైనా ఉంటే మీరు మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వండి, మాకు కూడా వ్యవసాయం తరఫున మాకు చెప్పండి. మేము ఇంకా ఏ విధమైన రైతు మన ఆదు మన మన వాళ్ళను రైతులను ఆదుకోవాలో ఆలోచన చేసి వివరంగా మేము కూడా పంపడానికి రెడీ ఉన్నాం. ఇంత.